Hi hello friends, welcome back to our channel. Today మనం simple and tasty mutton curry ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని దీనిని శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరొక కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులోకి మటన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపుని యాడ్ చేసుకొని అందులోని తగినన్ని వాటర్ పోసుకొని కుక్కర్ మూతను పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడకపెట్టుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఈ మటన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి తీసుకోవాలి. ఇందులోనే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మూడు బిర్యానీ ఆకులు, వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు యాడ్ చేసుకొని వన్ మినిట్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని వీటిని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, నాలుగు పచ్చిమిర్చి వేసుకొని వీటన్నింటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టమోటా, అందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. తర్వాత మరొక కడాయి తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, చెక్క, ఐదు లవంగాలను యాడ్ చేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ విధంగా పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు టమోటాలన్నీ బాగా మగ్గిపోయి ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో మనం ముందుగానే ఉడకబెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకొని అందులోనే తగినన్ని వాటర్ని పోసుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి మటన్ని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో మూత తీసుకొని ఈ విధంగా మటన్ని కలుపుకుంటూ ఉండాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే మటన్ అనేది చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని అందులో ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చూశారు కదా simple and tasty mutton curry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends. Bye bye friends.